మా అబ్బాయి ఢిల్లీ యూనివర్సిటీలో చదివాడు. ఎక్కడైతే మన్మోహన్ సింగ్ గారి అమ్మాయి, డాక్టర్ మన్మోహన్ సింగ్ మన మాజీ ప్రధాని వాళ్ళ అమ్మాయి, అరుణ్ జైట్లీ, ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు ఏ యూనివర్సిటీలో చదువుకుంటారో ఆ యూనివర్సిటీ, ప్రభుత్వ యూనివర్సిటీలో మా అబ్బాయి చదివి ఒకరోజు నాకు ఫోన్ చేసిండు, నాన్న నేను ఒక్కనే కాదు, ఐఏఎస్ ఐపీఎస్ పిల్లలు మస్తు మంది చదువుతున్నారు, కానీ పేద పిల్లలు ఎప్పుడు చదువుతారు ఇక్కడ అని చెప్పి నా దగ్గరికి వచ్చి కొట్లాడి ఒక పాలసీ తయారు చేయి, నేను తయారు చేస్తాను, ఒక పాలసీ తయారు చేస్తే నేను మినిస్టర్ దగ్గరికి పోయి ఆ పాలసీ అప్రూవ్ చేసుకొని 300 మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేదల పిల్లలు, రేకుల షెడ్లలో ఉండే పిల్లలు ఎయిర్ కండిషన్ హాస్టల్లో ఢిల్లీలో పెట్టి ఇలా చదివిస్తే, పూజ అనే ఒక అమ్మాయి, పూజ అనే అమ్మాయి ఆర్ఫన్ అండి, అంటే తల్లిదండ్రులు ఇద్దరు లేరు. ఆ అమ్మాయి బాగా చదువుకొని అలా బ్లాక్ రాక్ కార్పొరేషన్ పనిచేస్తుంది. బ్లాక్ రాక్ కార్పొరేషన్ అంటే ఒక నిమిషం చెప్పాలి మీకు, ప్రపంచంలో ఉండే అత్యంత కుబేరులు, బిలియనేర్లు, అంటే అపర కోటీశ్వరులు వాళ్ళ ఆస్తులు వాళ్ళు మేనేజ్ చేసుకోలేక మీరు మా ఆస్తులు మేనేజ్ చేయండి అని చెప్పి ఒక కార్పొరేషన్కి ఇచ్చిండ్రు. దాని పేరే బ్లాక్ రాక్ కార్పొరేషన్. ఆ బ్లాక్ రాక్ కార్పొరేషన్లో ఒక అనాథ అమ్మాయి లక్షల రూపాయల జీతం తీసుకుంటా ఉన్నది.